Yes, welcome to our channel. నేను లోకేష్. ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత మొదటి ఎన్నికని ఎదుర్కొంది, అదేవిధంగా ఆరు నెలల్లో అసలు కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తుంది, ఎంతవరకు సక్సెస్ అయింది, లేకపోతే ఒకవేళ ఫెయిల్ అయింది అనుకోండి ఏ ఏ విషయాల్లో ఫెయిల్ అయింది, అదేవిధంగా వచ్చే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కూడా వస్తున్నాయి. మరి ఇవన్నిటిని కూడా చర్చించడానికి మనతోటి ఉన్నారు మాజీ కార్పొరేషన్ చైర్మన్ Dudimetla Balaraju యాదవ్ గారు మనతోటి ఉన్నారు. ఒకసారి ఆయనతోటి ఇవన్నీ విషయాలు అసలు ఏం జరుగుతుంది అనేది ఆయనతోటి ఒకసారి చర్చించి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే లోకేష్, నమస్కారం.
బాగున్నారన్న?
బాగున్నా బ్రదర్. మీకు అదేవిధంగా Mirror TV ప్రేక్షకులకి, యాజమాన్యానికి శుభాకాంక్షలు.
Thank you అన్న. ఎట్లా జరిగిందన్న మహబూబ్నగర్ షాద్నగర్కి ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ పోయారు, మహబూబ్నగర్ పాలిటిక్స్ ఎట్లా ఎట్లా అనిపించినాయి ఒకసారి?
అన్నం ఉడికిందని తెలవడానికి మొత్తం బిస్కు చూడాల్సిన అవసరం లేదు, గింజను బిస్కు తెలుస్తుంది. అట్నే ఈ revanth reddy నూట నలభై రోజుల పరిపాలన కాలంలో ఫెయిల్ అయింది అనడానికి, ఫెయిల్ కాదు డిజాస్టర్, టోటల్గా విఫలమైపోయిందని చెప్పవచ్చు దీన్ని. టోటల్గా పరిపాలన కావచ్చు, అదేవిధంగా ప్రజలకు ఇచ్చిన హామీల విషయంలో కావచ్చు, ప్రజలకు నెరవేర్చే ఆ గ్యారంటీల విషయంలో కావచ్చు, ఈ పార్టీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, revanth reddy సర్కారు విఫలమైందనడానికి అన్ని అంశాలలో బేరేజ్ చేసేవచ్చు. ప్రధానంగా ఇవాళ నేను షాద్నగర్ ఇన్ఛార్జిగా kcr గారి నాయకత్వంలో, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి మార్గదర్శకంలో పనిచేస్తున్న సందర్భంలో ఆరు మండలాలు అక్కడ ప్రాంతంలో ఉంటే ఏ మండలం వెళ్ళినా ఏ గ్రామం వెళ్ళినా కమ్మదానం అనే విలేజ్ పోయాం, తర్వాత ఇప్పలపల్లి అనే గ్రామానికి పోయాం, తర్వాత పాపిరెడ్డిగూడెం అనే విలేజ్ పోయాం. ఎక్కడ పోయినా కూడా ప్రజలంతా ఒకటే అనుకుంటా ఉన్నారు, అయ్యో kcr ఉంటే ఈ కరువు రాకపోయి ఉండే, అయ్యో kcr ఉంటే కరెంటు కష్టాలు లేకపోయి ఉండే, kcr ఉంటే మాకు పింఛన్ సరైన సమయంలో వచ్చాయి, kcr ఉంటే ధాన్యం కొనుగోలు చేసేది, kcr ఉంటే మద్దతు ధర వచ్చేది. ఒకటే మాట, వేదం ఒకటే వేదం, ఒకటే ధ్వని, ఒకటే ప్రతిధ్వని, kcr kcr kcr. kcr ఉంటే ఈ మాకు ఈ గతి రాకపోయేది, kcr ఉంటే ఈ కష్టం రాకపోయేది అనే ఆలోచన విధానం ఇలా ప్రజలల్లో పల్లెలలో ప్రతిధ్వనిస్తూ ఉంది, ప్రతిబింబిస్తూ ఉంది. ఆ ప్రతిబింబిస్తున్నటువంటి అంశాన్ని ప్రజలు ఓట రూపంలో మార్చమని చెప్పినాం. ఎందుకంటే మనం ఆకాంక్షను నెరవేర్చకపోతే, ప్రజలు ఉన్నటువంటి భావనను మనం ఓట రూపంలో తెలపకపోతే మరి ఓటేసిన కూడా వ్యర్థమైంది. కాబట్టి మేము నిత్యం ప్రజల్లో మమేకమవుతూ, మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గారు కూడా చాలా గొప్పగా ఉన్నారు ప్రజలలో. వారు కూడా ఏదో స్వల్ప మెజార్టీతో, స్వల్ప తేడాతో ఓడిపోయినారు, వాళ్ళు ఏడు వేల ఓట్లతో ఓడిపోయారు అంతే. ఎక్కడ తిరిగినా కూడా అంజయ్య యాదవ్ గారి యొక్క మంచి పనులు కావచ్చు, గత kcr గారి నాయకత్వంలో ప్రజలకు జరిగినటువంటి అభివృద్ధి పనులు కావచ్చు, అందిన సంక్షేమ ఫలాలు కావచ్చు, ఇవన్నీ కూడా, అదేవిధంగా యూత్ ఐకాన్గా ఉన్నటువంటి మా కేటీఆర్ గారి నాయకత్వంలో ఆ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ విషయంలో షాద్నగర్ ప్రాంతంలో కావచ్చు, అదేవిధంగా ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంలో కావచ్చు, జరిగినటువంటి అభివృద్ధిని ఇంకా కూడా షాద్నగర్ నియోజకవర్గ ప్రజలు గుర్తుపెట్టుకున్నారు. కాబట్టి మేమందరం కూడా ఓటర్లను అడిగినాం, ప్రజలను అడిగినాం, ప్రజల దగ్గరికి వెళ్ళినాం, ప్రజలతోని మమేకమైనాం. మరి సుమారు ఇరవై రోజుల పాటుగా అక్కడ అవుతున్న సందర్భంలో వారు చెప్పింది ఒకటే, revanth reddy సర్కార్ మీద. ఇవాళ వందకు వంద శాతం revanth reddy గారు మహబూబ్నగర్ పార్లమెంట్లో ఏడు కాన్స్టిట్యున్సీలలో మూడు నాలుగు కాన్స్టిట్యున్సీలు కాంగ్రెస్ పార్టీ ప్రత్యక్షంగా భారతీయ జనతా పార్టీకి పనిచేసింది. మీరు నేను అడుగుతున్న మీరు నేను చెప్తున్నది కాదు, భారత రాష్ట్ర సమితి అధికార ప్రతినిధిగా ఒక మాజీ కార్పొరేషన్ చైర్మన్గా నీకు చెప్తే మీకు ఏమనిపిస్తుంది అంటే అది కొంత కొత్తగా అనిపిస్తుంది, వింతగా అనిపిస్తుంది.
అదే మీ మీ పార్టీ కోసం చెప్పినట్టు అనిపిస్తుంది.
మీరు నారాయణపేట మీరు నారాయణపేటకి అడిగిరండి, నారాయణపేట కాన్స్టిట్యున్సీలో అడిగిరండి, మక్తల్ కాన్స్టిట్యున్సీలో అడిగిరండి, దేవరకద్రలో అడిగిరండి, మహబూబ్నగర్లో అడిగిరండి. ఈ నాలుగు కాన్స్టిట్యున్సీలలో ఎవరు ఎవరు ములాఖాత్ అయినారు, బడేబాయ్ చోటేబాయ్ ములాఖాత్ అయ్యారని చెప్పేసి అనేక సందర్భాల్లో మా పార్టీ వర్క్ కేటీఆర్ కావచ్చు, మేము కూడా టీవీలలో చెప్తున్నప్పుడు ఎట్లా ఒకటవుతారు, వాళ్ళు కాంగ్రెస్ కదా, వీళ్ళు బీజేపీ కదా, బద్ధశత్రులు కదా జాతీయ స్థాయిలో అని చెప్పేసి మాట్లాడుతున్న వీళ్ళు వందకు వంద శాతం మహబూబ్నగర్ పార్లమెంట్లోకి వెళ్తే, మహబూబ్నగర్ పార్లమెంట్లో నేను చెప్పిన ఈ కాన్స్టిట్యున్సీలు పరిశీలిస్తే వందకు వంద శాతం బడేబాయ్ని గెలిపించడం కోసం చోటాబాయ్
ఏది revanth reddy సొంత జిల్లాలో
చోట చోటాబాయ్ సొంత జిల్లాలో సొంత మహబూబ్నగర్ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో కాడెత్తేసిండు భారతీయ జనతా పార్టీని గెలిపించడం కోసం.
ఇది నమ్మొచ్చా?
వందకు వంద శాతం నమ్మొచ్చు. ఒకవేళ మీరు నేను చెప్పింది నమ్మకపోతే you go and enquire, డెఫినెట్గా మీరు చేయండి, ఎంక్వైరీ చేయండి, అక్కడ అక్కడ ప్రజల యొక్క ఆలోచన తీసుకురండి.
అంటే మీరు చెప్
వందకు వంద శాతం భారతీయ జనతా పార్టీని గెలిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అయిన revanth reddy కాలికి బల్బం పట్టుకొని తిరిగినాడు. అందుకనే కదా మక్తల్ సభలో వారు మాట్లాడిన తీరు ఏదైతే ఉందో, మక్తల్ సభలో డీకే అరుణని మేము కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే చేసింది, కాంగ్రెస్ పార్టీ మంత్రి చేసిందంటే ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ నేను ఎంపీ చేస్తుందని అన్నట్టేనా? నేను అంటా ఉన్నా, డీకే అరుణని చేసినావు, ఆ రోజు ఆవిడ కాంగ్రెస్లో ఉంది, చేసినావు, మరి ఎందుకు ప్రజలకు గుర్తు చేస్తావు నువ్వు ఊరికే డీకే అరుణని? మీకు మంత్రి ఇచ్చినావు, నీకు ఎమ్మెల్యే ఇచ్చినావు, కాంగ్రెస్ పార్టీ ఇన్ని ఇచ్చిందని చెప్తా ఉన్నావు కదా, అంటే ఎంపీ కూడా ఇస్తావు అని చెప్పినట్ట? నాకు అర్థమైంది. నేను ఇవాళ ఇరవై రోజులు అక్కడ తిరుగుతున్నప్పుడు వందకు వంద శాతం జరుగుతూ ఉంది. కాబట్టి మాటలేమో కోటలు దాటుతూ ఉన్నాయి, చేతలేమో గడప దాటలేదు revanth reddy తీరు చూస్తూ ఉంటే. ప్రజలకు ఇస్తున్నటువంటి హామీలేమో తుంగలోకి తొక్కినావు, మాత్రం ఉచ్చ ఉచ్చ ఊకదంపుడు ఉపన్యాసాలతోటి ప్రజలను రోజు రేకెత్తిస్తా ఉన్నాం. ఏం దొరికింది నీకు ఈ టోటల్ ఈ అసెంబ్లీ ఎలక్షన్ అసెంబ్లీ ఎలక్షన్ల తర్వాతకి జరిగిన పార్లమెంట్ ఎలక్షన్లో అరవై రోజులలో నీకు దొరికింది ఏంది? దేవుడి మీద ఒట్లు, kcr మీద తిట్లు. ఇంతకంటే revanth reddy గారు చేసింది ఏముందో చెప్పండి. నేను అడుగుతాను, నేను నేను అడుగుతా ఉన్నాను. నేను
పాపం మూడు నెలల టైం దొరికిందట పాపం. ఎలక్షన్ ఈసీ అంటున్నాడు. ఈ రోజు కూడా నిన్న కూడా ఈసీ అనుమతులు ఇస్తలేదు మంత్రులతో చర్చలు జరపడానికి అని అంటున్నాడు. మరి ఇలాంటి ఏమైనా అడ్డొచ్చినాయేమో మరి చేయనీకి.
ఇప్పుడు మనసు ఉండాలి, ఇప్పుడు చేయాలంటే మనసు ఉండాలి. గత ప్రభుత్వం ఎందుకు టింగ్ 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 అంటూ రైతు బంధు వేయగలిగింది?
ట్రెజరీలో నువ్వే అన్నావు కదా ఏడు వేల ఐదు వందల కోట్లు రెడీ ఉన్నవి, రేపు వేస్తావు ఎల్లుండి వేస్తావు అని నువ్వే చెప్పినావు కదా. పైసలు ఉన్నాయనేది నువ్వే, అసెంబ్లీ సాక్షిగా వాగ్దానం ఇచ్చింది నువ్వే, ఎలక్షన్లో హామీల్లో మేనిఫెస్టోలో పెట్టింది నువ్వే, అమలు చేయింది నువ్వే. ప్రజల పట్ల, రైతాంగం పట్ల, రైతులు పడుతున్న బాధల పట్ల నీకు ప్రేమ ఉంటే కదా, నీకు ప్రేమ ఎక్కడుంది అనేది అర్థమవుతా ఉంది కదా. ప్రేమ ఎక్కడుంది? ఢిల్లీకి ఎట్లా పైసలు పంపాలి, గల్లీలో ఎట్లా బ్లాక్మెయిల్ చేయాలి, కాంట్రాక్టర్లను ఎట్లా బెదిరించాలి, కాంట్రాక్టర్లతో ఎట్లా ములాఖత్ కావాలి, గల్లీలో బ్లాక్మెయిల్ చేసిన డబ్బులతోటి ఢిల్లీకి ఎట్లా పంపాలనే ఆలోచన తప్ప ఇలా revanth reddy నేర్చుకున్న సూత్రం ఇదే అంటున్నా నేను. ఇలా ఢిల్లీని మెప్పిస్తే చాలు గల్లీలో ప్రజలు ఏమైనా ఏం లేదనిపిస్తుంది వీళ్ళకు. అందుకనే kcr అన్నాడు, గల్లీలో ఉన్న ప్రజలారా ఢిల్లీ బాసులు నమ్ముకోకని చెప్పిండు. కాబట్టి గల్లీలో ఉన్న ప్రజలు ఎటుపోయినా ఏం లేదు, గల్లీలో ఉన్నటువంటి రైతాంగం ఏమైనా ఏం లేదు, గల్లీలో ఉన్నటువంటి పేద ప్రజలు ఎటుపైనా ఏం లేదు, ముసలమ్మలు ఏమైనా ఏం లేదు, వృద్ధులైనా ఏమైనా లేదు, వితంతులు ఏమైనా ఏం లేదు, వికలాంగులు ఏమైనా ఏం లేదు, నిరుద్యోగులైనా ఏం లేదు, నాకేం సంబంధం లేదు, ఢిల్లీలో ఉన్న వాళ్ళు ఏ బాధపడ్డా బాధపడొద్దు, గల్లీలో ఉన్న వాళ్ళు ఏ బాధపడ్డా ఏం లేదని చెప్పి ఆలోచన విధానంతో revanth reddy సర్కార్ నడుస్తూ ఉంది. కాబట్టి గల్లీలో ఉన్న ప్రజలు బిడ్డ ఖచ్చితంగా నిన్ను ఇలా ఖచ్చితంగా గల్లీ గల్లీనా కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు రేపటి ఎలక్షన్లైనా రేపు నిన్న పార్లమెంట్ ఎలక్షన్లు అధికార పార్టీలో ఉన్నావు, ఎన్ని సీట్లు వస్తావు దమ్ము ధైర్యం చెప్పను, మహబూబ్నగర్ సీటు గెలుస్తాడా గుండె మీద చేసుకుని చెప్పను.
అంటే ఇప్పుడు మహబూబ్నగర్ సీటు బీజేపీ గెలుస్తుందా?
నేను అంటా ఉన్నా ఇవాళ నేను అంటా ఉన్నా కదా వందకు వంద శాతం భారత రాష్ట్ర సమితి గెలుస్తుందని మేము నమ్ముతా ఉన్నాం. కానీ ఇవాళ భారత రాష్ట్ర సమితిని ఓడగొట్టడం కోసం, భారత రాష్ట్ర సమితి అభ్యర్థిని ఓడగొట్టడం కోసం ఇవాళ డీకే అరుణ తోటి ఇలా గాంధీ భవన్ రాజకీయాలు, గద్వాల గద్వాల భవన్ రాజకీయాలు ఒకటైన ఇయ్యాలంటూ నేను. ఇలా గద్వాల బంగ్లా రాజకీయాలు, హైదరాబాద్లో ఉన్నటువంటి గాంధీ భవన్ రాజకీయాలు ఒకటైన ములాఖత్ అయినాయి అంటున్నా నేను. ఆ రెండు ములాఖత్ తోటే వందకు వంద శాతం బారాసని ఓడగొట్టడం కోసం ఏడెనిమిది చోట్లల్లా బలహీనమైన అభ్యర్థులు పెట్టారు. వాస్తవం కాదా? వెల్చాల రాజేంద్రరావు ఎప్పుడు అనౌన్స్ చేశారు? అధికార పార్టీ ఎప్పుడు అనౌన్స్ చేస్తుంది? క్యాండిడేట్ అనౌన్స్ చేయకుండా నామినేషన్ వేసారండి. ఇది ఒక దౌర్భాగ్యం చూడండి.
అంతే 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 అవునవును.
నేను అంటున్నా, ఇలా మేము చెప్తున్న మాటలకు మేము ఆధారాలు చూపెడతా ఉన్నాం. మీరు ఇలా అధికారంలో ఉన్నారు. ఖమ్మం అభ్యర్థిని ఎప్పుడు ఎప్పుడు చేశారు మీరు అనౌన్స్? కరీంనగర్ అభ్యర్థిని అనౌన్స్ చేసి ఎప్పుడు అనౌన్స్ చేశారు? హైదరాబాద్ని ఎప్పుడు అనౌన్స్ చేశారు?
అంటే వాళ్ళ పార్టీలో కొంచెం కుల రాజకీయాలు ఎక్కువైనాయి కాబట్టి కొంచెం ఆ ఇబ్బందులు ఉంటాయి. కానీ దాన్ని మనము రాజకీయంగా ఓటర్ ఓటర్ నాడి ఇంపార్టెంట్ మనకు మెయిన్.
నువ్వేం కుల రాజకీయాలు అంటా ఉన్నావు, నేనేం ములాఖత్ రాజకీయాలు నేను అంటా ఉన్నా. ములాఖత్ రాజ ఇప్పుడు ఒక ఎవరైనా ఒక రాజకీయ పార్టీ ఉన్నప్పుడు నేను భారసలో అధికార ప్రతిగా పనిచేస్తా ఉన్నా, ఒక ఇన్ఛార్జ్గా పోయినాను, నా పార్టీ గెలవాలనే ప్రయత్నం చేస్తా. ఇలా ముఖ్యమంత్రి పార్టీ ఓడిపోవాలనుకుంటా ఉన్నాడు.
కాంగ్రెస్ పార్టీ పీసీసీ అధ్యక్షుడు ఆయనే, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఆయనే, ఇక్కడ అధికార ప్రభుత్వంలో ఆయనే పార్టీ ఓడిపోవాలని కోరుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? అభ్యర్థులు దొరకరాలే నీకు? నూట ఎనభై నూట ఇరవై సంవత్సరాల చరిత్ర ఉంది మా కాంగ్రెస్ పార్టీ కన్నా, అభ్యర్థులు దొరకలేదా నీకు? మల్కాజ్గిరిలో మా అభ్యర్థి, సికింద్రాబాద్లో మా అభ్యర్థి, చేవెళ్లలో మా అభ్యర్థి. మరి ఏంద్ర నాయన నీ చరిత్ర? నేను అంటా ఉన్నా, నేను ఇవాళ ఇవాళ పదిహేడు మంది భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు ఉంటే పదకొండు మంది పారాచూట్లకే ఇచ్చినావు.
వరంగల్ కూడా మీ అభ్యర్థిగా.
మరి నీ చరిత్ర ఏంది భారతీయ జనతా పార్టీ కిషన్ రెడ్డి? నేను అడుగుతా ఉన్నా.